అమ్మ మీ పేరు?
Kiran Prasad, Uttarandhra regional coordinator, Janasena party, Vizag.
Kalyan గారు మాట్లాడినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
Goose bumps speech ఈరోజు. ఎందుకంటే ఎవరైతే కార్యకర్తలు, నా మనసులో కూడా అదే ఉంది. ఎందుకంటే కార్యకర్తలు చాలా నలిగిపోతున్నారు. అంటే ఎవరైతే ఏమో మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ చాలా మంది నాయకులు కార్యకర్తలు కేవలం వాళ్ళు డెవలప్ అవడానికే తప్ప కార్యకర్తలు పైకి తీసుకురావాలి, సెకండ్ లేయర్ ఫామ్ చేయాలని చాలా మంది చూడట్లేదు. వాళ్ళ మనోభావాలను తెలుసుకున్న కళ్యాణ్ గారు నిన్న మొన్న ఈ రెండు రోజులు క్షేత్రస్థాయిలో వాళ్ళందరితో కార్యకర్తలతో కలవడము, అసలు ఏంటి ప్రాబ్లం, ఏం జరుగుతుంది, మీకేం కావాలి, నేనేం చేయగలుగుతాను అని తెలుసుకుని ఈరోజు స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ స్పీచ్లో కూడా మెంబర్షిప్ టు లీడర్షిప్, అంటే మెంబర్స్ నుంచి లీడర్స్ని ఎలా తయారు చేయాలి. ఇప్పటివరకు క్రియాశీల దేశంలో చూసుకుంటే ఎక్కడా చూసుకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా మెంబర్షిప్ పెట్టి, అంటే తన కోసం వస్తున్న కార్యకర్త ఇలాంటి మీటింగులకు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ కుటుంబాలు అనాథలు అయిపోకూడదు అని చెప్పి ఆయన మెంబర్షిప్ అని పెట్టి దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఇరవై ఇరవై రెండు ఐదు సంవత్సరాల కాలంగా మెంబర్షిప్ డ్రైవ్ నిర్వహించడము, ప్రమాదవశాత్తు ఏమైనా వాళ్ళకి వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఇవ్వడము జరుగుతుంది. అలాంటి క్రియాశీలక మెంబర్స్ని వాళ్ళ నుంచి లీడర్స్ లీడర్స్ని తయారు చేయాలి. ఎవరో భుజాలు కాయడం కాదు, మీరే లీడర్స్గా ఎదగండి. యూతే అంటే రానున్న కాలంలో యూతే లీడర్స్గా ఎదగాలి అని చెప్పి రేపు దసరా నుంచి గ్రామ స్థాయి అంటే క్షేత్రస్థాయి నుంచి స్టేట్ వరకు కూడా కమిటీస్ కమిటీస్ అంటే అసలు ఎవరి సత్తా ఏంటో నేను చూస్తాను. ఏదో చూసేసి నేను పదవులు ఇచ్చాను, చూస్తాను వాళ్ళ సత్తా ఏంటో చూస్తాను, చూసి ఎవరికెవరికి ఏం తాగా కావాలో అంటే వాళ్ళ అర్హతను బట్టి నేను ఇస్తాను అని చెప్పడం జరిగింది. అట్లాగే వీర మహిళలు కూడా ప్రతిసారి కూడా వాళ్ళు చాలా అంటే చాలా ఎప్పుడు కూడా కళ్యాణ్ గారి మీటింగ్ అంటే ఎక్కడి నుంచి అంటే పిలుపు ఉన్నా లేకపోయినా, అంటే మనకి గౌరవం దక్కుతుందా లేకదా, అక్కడెక్కడ అకామిడేషన్ ఉంటుందా, మనం భద్రంగా వెళ్ళొస్తామా లేదా అనేది వంటి ఆలోచించకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఖచ్చితంగా వీర మహిళలు అలాగే పార్టీకి పనిచేసిన నాయకులు ఎప్పుడు రావడం జరుగుతుంది.
వీర మహిళలు చాలా మంది వచ్చారు కదండి.
అట్లాగే ఇవాళ వీర మహిళలను ఉద్దేశించి కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం. అందరూ చాలా హ్యాపీగానే, ఎందుకంటే వీర మహిళల గురించి కూడా అంటే నిన్న ప్రతిసారి చెప్తున్నారు మహిళల్లోంచి నాయకత్వం రావాలి ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే మహిళలతో మహిళల్లో ఆర్గనైజేషన్ స్కిల్స్ చాలా ఉంటాయి. అంటే ఒక కుటుంబాన్ని చాలా చక్కగా అంటే భర్త తెచ్చిన రూపాయిని వచ్చిన దాంట్లోనే ఎంతో కొంత దాచి భద్రపరిచి కుటుంబాన్ని చాలా భద్రంగా నడిపించే సత్తా ఒక మహిళకు ఉంటుంది. అలాంటి మహిళ రాజకీయాల్లో కూడా ఎదగాలి. ఎందుకంటే చట్టసభల్లో మహిళ ఉంటేనే ఒక మహిళ సమస్యను ఇంకో మహిళ మాత్రం అర్థం చేసుకుని మహిళల కోసం పోరాడాలి అంటే చట్టసభల్లో ఖచ్చితంగా మహిళలు ఉండాలి. సో దానికోసమని కళ్యాణ్ గారు మహిళల నుంచి చట్టసభలకు పంపించాలి అని చెప్పి ఇప్పుడు మహిళలు తయారు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రేపు అక్టోబర్ నెల నుంచి ఆయన ఆయుధ పూజ చేసే దసరా నుంచి అవన్నీ మొదలు పెట్టడం అంటూ జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు ఆనందంగానే వెళ్ళారు ఈరోజు.
అమ్మా ఇప్పుడు సుగాలి ప్రీతి విషయం తెలుసమ్మా మీకు? Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి కేసుని పక్కన పెట్టేశారు గిట్ల అని చెప్పి సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ గారు మాట్లాడుతా ఉన్నారు. ఒకసారి దీని గురించి ఏమైనా చెప్పండి.
యాక్చువల్లీ సుగాలి ప్రీతి అన్న అమ్మాయిది జరిగిన ఇష్యూకి కళ్యాణ్ గారు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కూడా అన్న నా కూతురికి అన్యాయం జరిగిందని మా మంగళగిరి పార్టీ ఆఫీస్ మెట్టెక్కినప్పుడు తల్లి నీకోసం నేను ఉంటాను, నీకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానని చెప్పి అప్పట్లో కర్నూలులో రెండు లక్షల మందితో పాదయాత్ర చేసి గవర్నమెంట్లు కదిలించడం వల్ల కేసు సిబిఐకి దర్యాప్తు చేయడం జరిగింది. అట్లాగే మనం మనం మన పోరాటం వల్ల, కేవలం కళ్యాణ్ గారి పోరాటం వల్లే వైఫ్ అండ్ husband అంటే సుగాలి ప్రీతి తల్లికి తండ్రికి గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. అట్లాగే దాదాపు ఎకరం రెండు రెండు కోట్లు ఉంటుంది అంటే ఐదు ఎకరాల స్థలము, అట్లాగే ఐదు సెంట్ల ఇళ్ల స్థలము కూడా ఇవ్వడం జరిగింది.
ఐదు ఎకరాలు
ఇవన్నీ కూడా కేవలం కళ్యాణ్ గారు పోరాటం చేయడం వల్ల, జనసేన పార్టీ పోరాటం చేయడం వల్ల వచ్చి జరగాల్సింది సుగాలి ప్రీతికి అన్యాయం చేసిన వాళ్ళకి దోషులకి శిక్ష పడ్డం. కానీ అక్కడ సిబిఐకి వైసీపీ గవర్నమెంట్ తూతు మంత్రంగా ఫైల్ ఇచ్చేసి దాన్ని మూవ్ చేయకుండా అయిపోయింది. ఎప్పుడైనా కూడా ఏదైనా కేసు వెళ్ళినప్పుడు మూవ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా కొన్ని ఫార్మాలిటీస్, కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి.
దానికి ఉన్న ఆధారం మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మొత్తం చేంజ్ చేసేసారు.
చేసేసారు, అదే చెప్తున్నారు.
దాంతో పాటు అమ్మా ఇప్పుడు Pawan Kalyan గారు సుగాలి ప్రీతి కేసుని వాయిస్ రేజ్ చేశారు కదా, దానికంటే ముందు సుగాలి ప్రీతి కేసు ఎవరికైనా తెలుసుండేనా?
అంటే అన్యాయం జరిగిందని ఆ తల్లి బాధపడ్డమే తప్ప ఆ తల్లి ఆ తల్లి పక్షాన్ని నిలబడిన వాళ్ళు ఎవరూ లేరు. కేవలం కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే, ఆమె మన మంగళగిరి పార్టీ ఆఫీస్ మెట్టు ఎక్కిన తర్వాతే, కళ్యాణ్ గారు పోరాటం చేసిన తర్వాత సుగాలి ప్రీతి ఇష్యూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలియడం, ప్రతి ఒక్కరికి అమ్మాయికి సపోర్ట్గా నిలబడడం జరిగింది. ఏదైతే ఉన్నారో ఏమన్నా ఉన్నారో వాళ్ళని ఫింగర్ ప్రింట్స్ మార్చేయడము, వాళ్ళ డిఎన్ఏలు మార్చేయడము, ఇవన్నీ ఇవన్నీ కూడా మనకి అందులో ఉన్న లొసుగులు, ఈ లొసుగులన్నీ తెలియకుండా కేవలం ఆమె ఆ తల్లిని రెచ్చగొట్టి నీకు న్యాయం జరగట్లేదు, కళ్యాణ్ గారు రాగానే నీకు ప్రభుత్వంలోకి రాగానే మొదటి ఫైల్ దాని మీద పెడతాను అని చెప్పి ఆమె రెచ్చగొడుతున్నారు తప్ప ఆమె జరిగిన ఫలాలు ఎవరికీ తెలియకుండా ఈరోజు ఏదో ఒక వ్యాపకం ఉండే ఏదో ఒకటి ఉండాలి, వాళ్ళ వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి. నెగిటివ్గా అంటే కూటమి ప్రభుత్వం మీద నెగిటివ్గా మాట్లాడడానికి ఏది లేదు, ఏదో ఇష్యూని తీసుకోవాలి కాబట్టి సుగాలి ప్రీతి ఇష్యూని అంటే డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళకి అలవాటే కదా. ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి ఒక్కటి కూడా అభివృద్ధి ఫలాల్లో తీసుకెళ్ళడం వాళ్ళకి చేత కాదు. ఇప్పుడు ఇంకా ఏ రకంగా విమర్శించాలో తెలియక ఇలా స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఒకటి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ ఒకటి, సుగాలి ప్రీతి ఇష్యూ ఒకటి తెర మీదకి తీసుకొస్తున్నారు.
అమ్మ సాక్షి ఛానల్ సుగాలి ప్రీతి కేసు గురించి ఏ ఒక్క రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఛానల్లోకి వెళ్ళి మాట్లాడడం జరగలేదు. ఇప్పుడు Pawan Kalyan గారి గురించి కొద్దిగా లేస్తే Pawan Kalyan గారి గురించి మాట్లాడిస్తా ఉన్నారు సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ గురించి. సో దీని గురించి ఏమంటారమ్మా?
అసలు సాక్షి టీవీ, సాక్షి న్యూస్ పేపరా దానికోసం మాట్లాడుకోవడం అంత బుద్ధి తక్కువ పని ఏమి ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్లో ఉండే ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ప్రజలు ఆశీర్వదించారు. అలా ఆశీర్వదించినప్పుడు చక్కగా ప్రభుత్వం చేస్తుంటే, పరిపాలన చేస్తుంటే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళుంటే వాళ్ళ కూటమి ప్రభుత్వం ఏర్పడాల్సిన అవసరం లేదు. సో అప్పుడు చేయకుండా అప్పుడు కూడా నువ్వు ఏ ఏ మీటింగ్కి వెళ్ళు, పిల్లల మీటింగ్కి వెళ్ళు, పెద్దల మీటింగ్కి వెళ్ళు, మహిళల మీటింగ్కి వెళ్ళు, నువ్వు ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా Pawan Kalyan వ్యక్తిగత విషయాల మీద దూషించడం, వ్యక్తిగత విషయాల మీద విమర్శించడమే తప్ప ప్రొడక్టివ్గా అంటే పాలనా పరంగా కానీ ఒక్కసారి కూడా వాళ్ళు విమర్శించని పాపని పోలు. అలాంటి వాళ్ళ కోసం మాట్లాడుకోవడం అంటే కోడిగుడ్లకి ఈకలు పీకడము, లేకపోతే ఇంకా ఏమో చెప్తున్నాం కదా అంటే వాళ్ళకి కోడిగుడ్లు అలవాటు అయిపోయిన మినిస్టర్స్ ఉన్నారు కదా, కోడి గుడ్లు పొదిగింది అని అనుకుంటాం మన IT minister. So వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. బట్ ఏంటంటే చేసిన వాళ్ళని ఎలాగైనా లాగాలి, అభివృద్ధి లాగాలి అని చెప్పి విమర్శలు చేస్తూనే ఉంటారు.
గారి గురించి కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. RK Roja కావచ్చు, Anchor Shyamala కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళందరూ Pawan Kalyan గారు పొద్దుగా లేస్తే Pawan Kalyan గారు ఏం చేస్తలే, Pawan Kalyan గారు పిఠాపురంలో అసలు ఏ అభివృద్ధి చేస్తలేరు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
మీరు Anchor Shyamala విషయం తీసుకొచ్చారు కాబట్టి చెప్తున్నాను, పిఠాపురంలో Pawan Kalyan కనిపించట్లేదు అని అంటుంది. అంటే ఒక ఎమ్మెల్యే గుండా అక్కడ స్థానికంగా ఉంటేనే ఉన్నట్టు కాదు, ఒకసారి ఆమెకి వెళ్ళి పిఠాపురం అభివృద్ధి చూసి అక్కడ అసలు ఏం అభివృద్ధి జరుగుతుంది, ఏం జరుగుతుందన్న చూస్తే కళ్యాణ్ గారు కనిపిస్తున్నారా, జనసేన పార్టీ కనిపిస్తుందా, ఎవరు కనిపిస్తున్నారని తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే స్క్రిప్ట్ రాసిస్తే హైదరాబాద్లో ఉండి వైఎస్ఆర్సీపీ సిపి అధికార ప్రతినిధిగా వస్తుంది, ఫ్లైట్కి వస్తుంది, వచ్చి వాళ్ళు స్క్రిప్ట్ రాసిస్తే అదేదో చదివేసి వెళ్ళిపోతుంది. కానీ ఎప్పుడు ఈ శ్యామల అన్న ఆమె ఎప్పుడు ప్రజల కోసం ఒక్కటైనా పోరాటం చేసిందా? ప్రజల పక్షాన ఎన్ని అగత్యాలు జరిగాయి వైసీపీ గవర్నమెంట్లో, ఎంతమంది మహిళల మీద అగత్యాలు జరిగాయి. జరిగినప్పుడు సాక్షాత్ హోంమంత్రి మహిళ అయ్యుండి కూడా ఒక్కరోజు కూడా ఒక మహిళ కూడా న్యాయం చేసిన దాఖలాలు చూడలేదు. అలాంటి వీళ్ళు అట్లాగే రోజా కూడా టూరిజం మినిస్టర్ అయ్యుండి కూడా ఆమె ఏం న్యాయం చేసింది అసలు? టూరిజం డెవలప్ ఇప్పుడు చూడండి, మా మా కూటమి ప్రభుత్వంలో టూరిజంలో ఎలా డెవలప్ అయ్యాయి, ఎలా ప్రాజెక్టులు అవుతున్నాయి, ఎలా ముందుకెళ్తున్నానో చూస్తే సరిపోదు. ఎంతసేపు ఆమె అసభ్యంగా అసభ్య పదజాలంతో మాట్లాడడము, కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడడం తప్ప జగన్ అన్నను పదే పదే ఆమె పొగుడుకోవడము, పవన్ గారిని విమర్శించడం తప్ప ఆమె చేసింది ఏమీ లేదు. ఏమైనా చేసిన వాళ్ళకి అది చెయ్యాలి అన్న ఆత్రం ఉంటుంది. అంటే మనం ఇంకా ఏం చేయాలి, మనం ఇంకా ఏంటి ప్రజలకి ఏమంది ఇవ్వాలి అన్న ఒక ఆశ, ఒక ఆలోచన ఉంటుంది. అది లేని వాళ్ళకి ఎంతసేపు పక్క వాళ్ళు విమర్శిద్దామనే ఉంటుంది.
Thank you అమ్మా.